ఏం చేస్తున్నావమ్మా?
నూనెంకాయ చేస్తా.
నూనెంకాయ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నూనెంకాయ చపాతీ చేస్తాను చూడండి. ఇంకా అది కాక మా రవి వచ్చినాడు కదా, వానికి కొంచెం నూనెంకాయ అంటే ఇష్టం అనమాట. అందుకని మరి నూనెంకాయ అయితే చేస్తున్నా ఇంట్లో మరి ఈరోజు. మరి ఇంకా ఈ నూనెంకాయ అంటే అందరికి వచ్చిందే లేండి అనుకుంటారు కదా, అందుకని ఇంకా మామూలుగా అయినా అందరు చేసినట్లేలేండి, కానీ మా ఇంట్లో చేసుకుంటున్నాం కదా మరి. మరి వీడియో అయితే తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మరి చూసి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరి ఎప్పుడు నూనెంకాయ చేసినా ఇదే రకంలోనే చేస్తాను మరి నేనైతే. అంటే మరి కొంతమంది ఇంతకుముందు మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళం అనమాట మేము.
మళ్ళీ మనకు అదే బాగుంటుందమ్మా.
మా ఇంటికి ఎదురుగా వేరే అంటే నా ఫ్రెండ్ అనమాట, వాళ్ళైతే కొంచెం వేరే చేస్తుండ్రు అనమాట నూనెంకాయ. ఎందుకంటే ఉల్లిగడ్డ వేసి ఎల్లిపాయ కారం లెక్క చేసి నించుతుండ్రు మరి, అదంత టేస్ట్ అనిపిది, ఇదే బాగుంటుంది మరి.
రొట్టె చపాతి
చపాతి
ఏమైనా హెల్ప్ చేయాలా?
మసాలా నూరు పోయి
మసాలా నూరుతా చిన్న రోల్ అంటే నూరుతుంటివే.
నూరు మళ్ళీ నూనెంకాయ లేక నింపేకి మసాలా అయితే రెడీ చేస్తున్నా మరి. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు అయితే చెప్తున్నా. ఇంకా మసాలా అయితే అన్నీ రెడీగా కట్ చేసి పెట్టిన కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, చెక్క, లవంగా. నూరేది ఆడింది ఇప్పుడు అన్నీ మిక్సీకి వేసుకునేదే కదా,
మిక్సీకే మేలే.
తొందరగా అవుతుంది. వంట చేస్తావా?
వంట నాకెట్లా వస్తుందిలే, ఎవరైనా నేర్పించింది కదా.
వంట కానీ ఏదన్నా కానీ చేతులు పట్టి ఏం చూపారు ఎవరు, చూసి నేర్చుకోవాలి మనం కళ్ళతో. తీయని వస్తుందా?
టీ సూపర్ వస్తుంది. టీ తాగిన వాళ్ళు మరి ఇంకా ఆయిల్ వెళ్ళాను వాళ్ళ.
ఇదైనా ఎవరు చేసిండ్రు?
మరి చేస్తాను, ఎవరో తెస్తా థర్టీ ఫోర్ వేసి పాలు వేసి చేసేది
ఇంకా రవికి అయితే కొంచెం ఏమన్నా చిన్న చిన్నవి నేర్చుకుంటే వంటలు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రేపు పొద్దున్న చదువు అయిపోయినాకనే ఎక్కడన్నా ఉన్నప్పుడు ఒకడే రూమ్ అట్లా తీసుకొని ఉన్నప్పుడు కానీ పనికి వస్తుంది మరి. చిన్న చిన్నవి నేర్చుకోవాలి ఇట్లా సెలవులప్పుడు మరి.
నేర్పు.
మరి
నేర్పిస్తారు.
ఎవరు నేర్పిస్తారు?
నేర్పుదా.
ఏమన్నా చేసారు పోతే తిడతారు.
ఎవరు తిట్టరే? ఎవరు తిట్టరే?
తిడతారు కదా ఏం అవసరం అని.
ఏం అవసరం కూడా అప్పుడు అని అంటారు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు అనరు. చిన్నగా ఉన్నప్పుడు అయితే ఏమన్నా కాలు మీద నీళ్ళు మంది వేసుకున్నారు, కాల్చు కాల్చుకున్నారు చేతులు అని అంటారు.
ఇప్పుడు కూడా అంటారు.
ఇప్పుడు ఎందుకంటారు?
ఏమ్మా ఇంకా అయిపోలేదా?
అయిపోయినాయి స్టవ్ కానీ బంద్ చేసిన, శనక్కాయ విత్తనాలు కానీ చల్లగైనాయి. ఇప్పుడైతే మరి వంకాయలకి నింపేకి మసాలా అయితే అన్నీ మిక్సీ పట్టుకొస్తాను మరి.
శనక్కాయ విత్తనాలు ఉంచాలా కొన్ని
ఉంచు మరి,
నీకు డాడీ? నీకే
ఉంచాలంట.
శనక్కాయ విత్తనాలు వేపేసరికి మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట శనక్కాయ విత్తనాలు. శనక్కాయ విత్తనాలు వేపినామంటే ఏమన్నా మనము సగం తినేస్తుంటాడు వాటిని, అందుకని కొన్ని తీసి కొన్ని తీసినాం. మరి ఇప్పుడైతే అన్నీ మేము మసాలా మిక్సీ పట్టుకొస్తా. ఇంకా శనక్కాయ విత్తనాలు, కొబ్బరి, చెక్క, లవంగ, ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర అన్నీ కలిపేసి ఇంకా మిక్సీకి అయితే పడతాను చూడండి. ఇంకా చింతపండు కానీ నానబెట్టినా, మరి చింతపండు కొంచెం చింతపండు నానబెట్టినా, గోధుమ పిండి కానీ చపాతీకి నానబెట్టినాను. పిల్లలకి హాస్టల్లోనే అన్నం తినే తినే యాసరికి వచ్చిందనమాట, అందుకని కొంచెం చపాతీ నూనె వంకాయ చేస్తున్నా. మరి కారం తక్కువ ఉండాలా కొంచెం ఎక్కువ ఉండాలి? అవి
కారం మామూలుగా ఉండాలి నూనె వంకాయ
మామూలుగా అంటే సప్పగా ఉంది, చాలా సప్పగా.
మీడియం.
ఇక రెండు స్పూన్లు కారం వేసిన, రెండున్నర స్పూన్లు, తగినంత ఉప్పు, దీంట్లోనే కొంచెం పసుపు వేసేస్తా.
డైరెక్ట్ అన్నీ
అన్నీ మిక్సీకి వేసుకునేది ఇంకా మసాలాలన్నీ. ఇంకా చింతపండు ఒకటి తర్వాత మనం వంకాయలు మసాలా నింపుకున్నాక పిండుకోవాలి అది. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టుకొస్తాను చూడండి. మసాలా అయితే మిక్సీ పట్టుకొచ్చినాను చూడండి. ఇప్పుడైతే ఇంకా మరి వంకాయలు నింపేద్దామండి. డాడీ వీడియో తీసేది నేర్పిస్తున్నా చూడండి నీకు. బాగా టీవీ చూసుకుంటూ కూర్చున్నాడే, మాటలు మాట్లాడి అమ్మ మీ అమ్మని మాట్లాడి అని చెప్తాడు.
సన్నగా ఉన్నాయి వంకాయలు.
సన్నగా ఉన్నాయి, బాగానే సన్నగా ఉంటాయి వంకాయలు, నూనె వంకాయలు
మసాలా బాగా పడితే
బాగుంటుంది టేస్ట్. మరి అవి చూడండి, వీడియో తీయాలంటే ఓపిక ఉండదు మరి, చాలా కష్టపడి బంగిపోయి బంగిపోయి వీడియో తీపియాల్సి వస్తుంది మరి. మరి
చూస్తే ఒప్పుకొస్తుంది ఎక్కువ మంది.
ఎక్కువ మంది చూడాలి వీడియోని చూస్తారు, మన వీడియోలు డైలీ చేస్తుంటే కదా.
పొద్దున్న సేను వాళ్ళు మరి కందికోలేరుకైతే, అందుకని కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు క్యారెల్లో పెట్టుకుని. అర్ధ కేజీ వంకాయలు అయితే చేస్తున్నా. మరి మొన్న తీసుకున్నప్పుడు బాగా ఫ్రెష్గా ఉండే చూడండి వంకాయలు. ఇది చేసే లోపల సగము వాడిపోయినాయి.
మనం తీసుకున్నప్పుడే చేయాలి.
తీసుకున్నప్పుడే చేయాల మరి, ఏదో ఒక పని మీద వద్దులే వద్దులే అనుకొని ఊరుకున్నట్లుంటుంది. వంకాయలు అయితే కట్ చేసుకున్నా, ఇప్పుడు మసాలా అయితే నింపేస్తాం మరి. ఇంకా చిన్న వంకాయలు కాబట్టి మసాలా కానీ ఎక్కువ పట్టదు, ఎందుకంటే కొంచెం లావు ఉంటేనే కొంచెం మసాలా ఎక్కువ పట్టుకుంటుంది బాగా. కొంచెం నూనె అయితే వేసి కలుపుతున్నాను చూడండి మసాలా. వంకాయలు అయితే ఇట్లా కట్ చేసుకున్నా కదా మధ్యలోకి, ఇప్పుడైతే ఇంకా మసాలా నింపేస్తున్నా మరి. మసాలా నింపినాక ఇట్లా కొంచెం బాగా ఒత్తుకోవాలన్నమాట వంకాయల్ని. ఒత్తితే మనం నింపిన మసాలా బయటకు రాకుండా ఉంటుంది. వంకాయలకైతే మసాలా నింపేసిన మరి. ఇప్పుడు మిగిలిన మసాలాగా వేసేస్తా. కరెక్ట్ సరిపోయింది చూడండి మసాలా.
దీంట్లోనే ఇంకా చింతపండు రసం కానీ పిండేస్తున్నాను. చింతపండు చింతపండు ఎక్కువ పిండుకున్నా కానీ బాగానే మరి పులుపు పులుపు ఎక్కువ వస్తుంది. అందుకని కొంచెం తగినంత అయితే వేసుకున్నామండి. ఒక మూడు స్పూన్లు నూనె వేస్తున్నా మరి. నూనె వంకాయ కాబట్టి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అర్ధ కేజీ వంకాయలు ఇవి, మూడు స్పూన్లు నూనె వేసిన. ఇప్పుడు వంకాయలు ఉడికాకైతే తగినన్ని నీళ్ళు వేస్తున్నా. అన్నీ ఒకేసారి వేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసేదే మరి. తొందరగా ఇంకా ఒక పది పదహైదు నిమిషాల్లో ఉడుకుతుంది మరి వంకాయలు, ఎందుకంటే సన్నగా ఉన్నాయి కదా, అందుకని ఒక పదిహేను నిమిషాల్లో ఉడికేస్తుంది మరి వంకాయ. పసుపు కానీ నేను మిక్సీకి పట్టేటప్పుడే వేసినా కదా, అందుకని ఇంకా దీంట్లోకి వేసే మసాలాలన్నీ ఇంకేం అన్నీ మొత్తం వేసేసిన మరి. ఇంక మూత అయితే పెట్టేస్తాను. వంకాయ అయితే ఉడికింది చూడండి, ఇంకొంచెం రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది మరి. ఇంక అసలు కానీ కరెక్ట్ సరిపోయింది. చిన్న వంకాయలు కాబట్టి తొందర ఉడికినాయి ఒక పదిహేను నిమిషాల్లో మరి. ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది వంకాయ అయితే మరి. ఏం చేస్తున్నారా డాడీ?
మేము ఈరోజు లేట్ అయినా
నేను
వంట లేట్ అయింది.
కొంచెం అనుకోకుండా వీడియో తీసినాం కదా, అందుకనే కొంచెం వీడియో అంటే లేట్ అవుతుంది మరి. చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు అయితే ఉడికితే సరిపోతుంది వంకాయ. ఇక్కడైతే ఇంకా చపాతీ చేస్తా మరి. ఏం కావాలా? కార్లేకైనా వచ్చేది. కుక్క కుక్క పిల్లి రెండు చేతులు చూడండి. మరి చిన్న కుక్క పిల్లి ఉంది కదా, అది అదైతే కొంచెం బాగలేక మరి ఏమైందో ఏం లేదో చనిపోయా అనమాట కుక్క. పిల్లోటి ఉండదు చూడండి ఇంట్లో నరుచుకుంటా, రెండు బాగా ఆడుకుంటుండే మరి. చూస్తాను చూడు అట్లే ఏం దానికైంది అది లైట్ వేసింటే. సార్లే ఇంకా భలే అరిచినావు,
పైకి వచ్చేకి
కాలు పట్టుకుని ఎక్కుతా చెట్లే.
మరి చపాతీలు ఎన్ని?
ఏమి తక్కువనే ఎనిమిదే అన్నం ఉంది కదా,
ఎనిమిది చేసినావు. అన్నం ఉంటే
దానికోసం తక్కువ చేస్తే
చపాతీ ఎక్కువ ఉండాలి, ఎక్కువ తింటాను కదా నేను.
నేను కలుపుతా కదా నీకు నాలుగు, డాడీకి రెండు, నాకు రెండు.
డాడీ రెండేనా?
తింటాడు, మూడు తింటాడు. సాయంత్రం ఏమన్నా అదే పప్పాయి పండు తిన్నాడు కదా, అందుకని ఇంకా కొంచెమే తక్కువ తింటాడంట, అందుకని తక్కువ చేసినాను.
అయిపోయింది కదా మా వంకాయ ఉడికేది.
రెడీ అయింది రెడీ అయిందిలే. కొంచెం మగ్గునే ఎసరు కానీ కరెక్ట్గా సరిపోయింది చూడ, సరిపోయింది, ఉడుకుతుంది. ఒక్క రెండు ఒక నిమిషం మరీ గట్టిగా ఉంటే కానీ బాగుండదు, బాగా కొంచెం మెత్తగా ఉడకాల. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వంకాయ అయితే కలర్ఫుల్గా వచ్చింది చూడండి మరి.